వినాయకం, లక్ష్మి ఇద్దరూ వృద్ధ దంపతులు. వయస్సు పైబడి శరీరం బలహీనమైపోయింది. వారికి పిల్లలు లేరు. ఓ చిన్న అరణ్యంలో చెట్ల మధ్య ఒక పాడిపోయిన మట్టి గుడిసెలో నివసించేవాళ్ళు. సహాయం చేసే ఎవరూ లేరు. స్నేహితులు, బంధువులు ఎప్పుడో విడిచి వెళ్ళిపోయారు. రోజులు ఒక్కటొక్కటిగా ముందుకెళ్తున్నాయి. సాయంత్రం అవగానే చుట్టూ ఉన్న అడవి శబ్దాలు వాళ్లను భయపెడతాయి. కాని ఎవరూ లేరు. చూసుకునేవారు, పలకరించేవారు. మిగిలింది కేవలం మేఘాల మధ్య వెలుగులేని ఆకాశం, పగలు పడేవేళ తినలేని ఆకలితో గడిచే సమయం. ఒకరోజు లక్ష్మికి జ్వరమొచ్చింది. వినాయకం దగ్గర గ్రామానికి వెళ్ళి మందు తెచ్చే ప్రయత్నం చేశాడు. నడక వేగం లేదు, కాని ఆశ మాత్రం చాలు అని అనుకుంటూ నడిచాడు. గ్రామానికి చేరేసరికి అక్కడివాళ్లు అతనిని కనీసం పలకరించలేదు. అతని పేదదనం, చీపురు పట్టి చేతిలో చూసి ముసలివాడని గుణించుకున్నారు. తిరిగి ఇంటికి వచ్చినప్పుడు లక్ష్మి నీరడుగుతూ కొట్టుకుంటోంది. వినాయక, నీళ్లు కావాలి అనడం వినిపించింది. కాని గుడిసెలో నిట్టూర్పే సమాధానం. ఆ నిద్రలో ఆమె చివరి ఊపిరి తీసుకుంది. వినాయకం కూచుని ఏడ్చాడు. చెట్ల మధ్య ఉన్న ఆ చిన్న గుడిసెలో ఒక్కటే శబ్దం. ఆ వృద్ధుని గుండె పగిలేలా చేసిన అఘోర అరుపు. కొన్ని రోజులు తినలేదు. ఆ తర్వాత అతను గుడిసె మట్టిలో ఆమెకు సమాధి వేసి అక్కడే తల మునగి పడిపోయాడు. వాళ్ళ కథ ఎవ్వరూ వినలేదు. వాళ్ళ గుడిసె మౌనంగా నిలిచిపోయింది. కాని ప్రతి సాయంత్రం ఆ చెట్ల మధ్య చిన్న గాలిలో నిశ్శబ్దంగా వినిపించే అశ్రుపూరిత గాత్రం, లక్ష్మి అని అరిచే ఒక వృద్ధునిమైన గలం మాత్రం అరణ్యానికి తెలిసిన ఓ విషాద గాథగా మారిపోయింది. ఈ కథ ఒక గుర్తింపుగా మన చుట్టూ ఉన్న వృద్ధుల కోసం కాస్త ప్రేమను, దయను చూపించాలి. వారిని ఒంటరిగా వదలకూడదు. మన దయ వల్ల ఒక జీవితం వెలుగవుతుంది.